క్రీస్తు పునరుత్థాన పండుగ శుభాకాంక్షలు అందరకు. A very happy feast of light celebrated in its fullness with the resurrection of Jesus. Consistency and completion is this day. దేవుని యొక్క ప్రేమ స్థిరత్వాన్ని, కొనసాగింపును మరియు పరిపూర్ణతను కొనియాడేటటువంటి రోజే ఈ యొక్క పునరుత్థాన పండుగ. ఈరోజు ఎనిమిది పట్టణాల ద్వారా సుదీర్ఘంగా దేవుని యొక్క ప్రేమ తండ్రిగా ఆలనా పాలనా చూసేటటువంటి, సదుపాయాలు కల్పించేటటువంటి వానిగా, బానిసత్వం నుంచి విడుదల వైపు నడిపించేటటువంటి రక్షకుడిగా, దారి తప్పినప్పుడు ఖండించే లేదా శిక్షించే బాధ్యత గల ఒక పెద్దగా, ఒక భర్తగా, ఒక ప్రేమికునిగా, ఒక స్నేహితునిగా ఎన్నో రకాల పాత్రలను ప్రభువు పోషిస్తూ ఉన్నారు మరియు ఆయన ఇచ్చిన బాసను నిలుపుకుంటూ ఉన్నారు. తాను పరిపూర్తిని ఈరోజు మన ముందు ఉంచుతున్నారు క్రీస్తు ప్రభు యొక్క ఉత్థానం ద్వారా. An act of God's love in its completion is a resurrection. మన యొక్క క్రైస్తవ లేదా కథోలిక జీవితంలో హెచ్చు తగ్గులతో, దారి తప్పిన క్షణాలు, సందర్భాలతో కలిపి నా యొక్క ప్రయాణం ఎంతటి పరిపూర్ణతను కలిగి ఉందని ఈరోజు యేసు ప్రభు ఉత్థానం ద్వారా మనందరం ఆ యొక్క ఉత్థాన వెలుగులో చూస్తూ ప్రయాణించే, ధ్యానించే ప్రయత్నం చేయాలి. కేవలం ఒక పండుగగా కాక, పునీత చిన్నప్పగారే చెబుతారు, ఆయనే గనుక ఉత్థానం కాకపోతే మా యొక్క బోధన వ్యర్థమని. క్రీస్తు యొక్క పునరుత్థాన పండుగ జరుపుకోవడానికి నిజమైనటువంటి అర్థం ఆయన చేసినటువంటి ప్రయాణం పరిపూర్తి అవ్వటం వల్ల. మరి మన యొక్క విశ్వాస ప్రయాణం ఎటువంటిది? తపస్కాలాన్ని ఒక ఉదాహరణగా తీసుకున్నట్లయితే, విభూది బుధవారం నాడు వచ్చినటువంటి వ్యక్తులు లేదా ప్రార్థనలో పాల్గొన్నటువంటి వ్యక్తులు మ్రానికొమ్మల ఆదివారం నాడు వివిధ కారణాల చేత పాల్గొనపోవచ్చు. ఈ యొక్క రెండు సందర్భాల్లో ఉన్నటువంటి వ్యక్తులు పవిత్ర గురువారం రోజున పాల్గొనటానికి కారణాలు లేదా సాకులు కొన్ని కనుగొనవచ్చు. ఏవి మిస్ అయినా సరే ఎక్కువ మంది పాల్గొనే కనిపించేటటువంటి రోజు గుడ్ ఫ్రైడే. మరి అటువంటి పవిత్ర శుక్రవారం నాడు చాలా భక్తియుతంగా పాల్గొన్నటువంటి భక్తులు జాగరణ లేదా మధ్యరాత్రి మరుసటి రోజు ప్రార్థనలో పాల్గొనవచ్చు అనే కారణాల చేత పాల్గొనకుండా ఉండేటటువంటి వారు ఉన్నారు. అనగా ప్రముఖమైనటువంటి రోజులను కూడా క్రమబద్ధంగా పాల్గొనలేనటువంటి విశ్వాస ప్రయాణం మనం తపస్కాలంలో చేస్తున్నాం. కేవలం నలభై రోజుల ప్రయాణాన్ని మనం పూర్తిగా నిక్కచ్చిగా పాల్గొనటానికి ఇబ్బందులు పడుతున్నాం. ఇటువంటిది వ్యక్తిగతంగా మనం అనేక సంవత్సరాలు జీవిస్తున్నాం. ఊహ తెలిసిన దగ్గర నుంచి అయినా సరే నేటి వరకు మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క వయస్సును కనుక మనం లెక్కలోనికి తీసుకున్నట్లయితే ఎన్నిసార్లు మనం ఇన్కన్సిస్టెంట్గా, అంటే క్రమబద్ధంగా పూర్తిగా పాల్గొనటంలో విఫలమవుతున్నాం. ఈ యొక్క ఉదాహరణ కేవలం బాహ్యంగా కనిపించేటటువంటి ఆధ్యాత్మిక కృత్యాలలో పాల్గొనటాన్ని గురించి మాత్రమే. ఇక వ్యక్తిగతంగా ఉండేటటువంటి విషయాలను గురించి వివరించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకనగా పలుమార్లు వీటిని గురించిన చర్చ మనం చేయడం జరిగింది లేదా ధ్యానించడం జరిగింది. పునరుత్థానం సంపూర్ణం. నా యొక్క విశ్వాస ప్రయాణం సంపూర్ణతతో కూడుకున్నదా? యేసు ప్రభువు ప్రజల స్థుతులను, హేళనను, అవమానాన్ని మరియు తన తలపై ఉంచినటువంటి ముళ్ళ మరియు తన తనపై ఉంచినటువంటి ముళ్ళ కిరీటాన్ని, మరణపు శాసనాన్ని, మరణాన్ని అధిగమించి నేడు పరిపూర్తి అయింది అంటూ విజయపు బాహుటాను ఎగురవేస్తూ ఉన్నారు. చీకటిని చీల్చుచూ ఆయన వెలుగని మరొకసారి చెబుతూ ఉన్నారు. క్రొవ్వొత్తిని చేతబట్టి సంతోషంతో ఆయనకు ఉజ్వల కాంతులంటూ పాడుతూ ఉన్నాం. వెలుగుతో ఉండటానికి ఇష్టత మనందరికీ ఉన్నది. వెలుగుతో ఉండేందుకు మనకు ఇష్టత మాత్రం ఉన్నది. కానీ కొనసాగింపు లేదా దానిని పాల్గొనటంలో మాత్రం మనం చాలాసార్లు వెనుకంజ వేస్తున్నాం. కొన్ని సందర్భాలనైనా మనం పరిశీలించుకునే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా నేను నా యొక్క విశ్వాస జీవితాన్ని జీవించాను. మత పెద్దగా ఉన్నటువంటి కైఫా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. అనేక హోదాలలో మతాన్ని, విశ్వాసాన్ని వ్యక్తపరిచేందుకు, ప్రకటించేందుకు ఉన్నటువంటి వ్యక్తులుగా ఎంతటి సమర్థవంతతను నేను జీవించగలిగాను, లేదా ప్రభునకు తిరుసభకు వ్యతిరేకంగా జీవించున్నాను. న్యాయం వైపు ఉండి న్యాయం కొరకు పోరాడి న్యాయాన్ని కాపాడేటటువంటి హోదా అయినటువంటి పిలాతు తన యొక్క హోదాను మరియు అధికారాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు. ఇటువంటి బాధ్యత గల ఎన్నో బాధ్యతలతో ఉన్నటువంటి నా యొక్క విశ్వాసం నేను నిర్వీర్యం చేస్తున్నానా? ప్రభు యొక్క వెలుగులో ఉండి ఉన్నానా, లేదా చీకటిలో జీవించానా? ప్రజలు కొన్నిసార్లు హోసానా అని జేజేలు పలికారు, మరొక మారు సిలువ వేయమని కేకలు వేశారు. సిలువ మోస్తూ ఉన్నప్పుడు మౌనంగా చోద్యాన్ని చూస్తూ ఉండిపోయారు. మన యొక్క విశ్వాసంలో కొన్నిసార్లు స్తుతులు అర్పిస్తున్నాం, కొన్నిసార్లు విరుద్ధంగా జీవిస్తున్నాం, మరికొన్నిసార్లు అన్యాయం మన కళ్ళ ముందే ఉన్న మౌనంగా నిలబడుతూ ఉన్నాం. విశ్వాస జీవితంలో హెచ్చు తగ్గులు పరిపాటిగా మారిపోయాయి. సైనికులు ఒక క్రీడగా చూస్తున్నారు యేసు ప్రభు యొక్క సిలువ మోయటాన్ని. మంచివారు, మంచి పనులు చేస్తున్నవారు హేళనకు గురి అయినప్పుడు లేదా వారి యొక్క పేరు ప్రతిష్టలు అబాసు పాలైనప్పుడు సంతోషంతో వినోదంగా భావించేవారం మనలో ఎంతోమంది. మనము చేయని చేయలేని పనులను ఇతరులు చేస్తూ ఉన్నప్పుడు చేయూతనందించే వ్యక్తులుగానైనా నిలబడేందుకు మన యొక్క విశ్వాసం ఉపయోగపడాలి. విశ్వాసంలో స్థిరత్వం మనలను వెలుగు వైపు నడిపిస్తుందని ఈ రోజున మనందరం ఉత్థాన పండుగ ద్వారా తెలుసుకుందాం. Do I walk in the Lord's way and his light, or at times take the side of the evil or the acts of darkness? And if my ways are not consistent in the path of Jesus, the true light, let us make a travel within ourselves and try to see whether I waver or take sternly the decision to take the side of Jesus? Let this feast again help us and remind us to strengthen our bond with the light, that is Jesus, who is ever consistent in his act of loving. God is never tired in giving his love and running after us. In various forms and shapes, he continuously embraces us, for he loves us. దేవుని ప్రేమ అవధులు లేనిదని మరియు ఎప్పుడూ మనలను ఆలింగనం చేసుకొని ఎటువంటి వారమైనా సరే తన దగ్గర ఉంచుకోవటానికి ప్రభు ప్రయత్నం ఎప్పుడూ కూడా మన వైపు ఉంటుంది. మరియు ఆయన ప్రేమ సంపూర్ణమైనది మరియు మనలను సంపూర్ణంగా జీవించమని ఆహ్వానిస్తున్నటువంటి లేఖే ఈ యొక్క పునరుత్థానం. ఎల్లప్పుడూ మంచిని, వెలుగును పంచేటటువంటిగా ఉంచేందుకు కుటుంబాలలో, మనం ఉంటున్నటువంటి సంఘాలలో మరియు కథోలిక విశ్వ కుటుంబంలో భాగాన్ని మనం కోరుతూ బాధ్యత విలువలు గల మరియు అడపా దడపా కాకుండా అనునిత్యం విశ్వాసపు స్పృహలో జీవించే భాగ్యం మనందరికీ కలగాలని దేవుని యొక్క ఆశీస్సులు సదా మీ అందరితో ఉండాలని కోరుకుంటూ మరొక మారు పునరుత్థాన పండుగ శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. God bless you.